Hi everyone, welcome to అమ్మ చేసిన రుచులు. ఇవాళ నేనైతే టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి చూపించబోతున్నాను. ఇదైతే చాలామంది చూపించారు, ఎన్నో రకాలుగా చేసి కూడా చూపించారు. నేనైతే మనం రెగ్యులర్గా ఇంట్లో వెజిటబుల్స్లో ఒక ఇంగ్రీడియంట్ అయితే కంపల్సరీ వేస్ట్ అయిపోతుంటుంది, వాడిపోతుంటుంది, ఎండిపోతుంటుంది, ఏం చేయలేకపోతాం. ఎందుకంటే ఏ సీజన్లో అయినా కరివేపాకు బాగా దొరుకుతుంది. ఒక్కోసారి ఐదు రూపాయలకే ఒక మోపంత ఇస్తాడు, ఒక్కోసారి ఐదు రూపాయలకు కొద్దిగా ఇస్తాడు. ఎలా ఇచ్చినా కరివేపాకు మాత్రం మనం ఒక్కసారి కొంటే వన్ వీక్ వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఈ పచ్చడి మనకు దోశలోకి కానివ్వండి, పెసరట్టులోకి కానివ్వండి, ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా అయితే పెసరట్టులోకి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూపించినట్టు మనం ఇలా మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకుంటే టేస్టీ టేస్టీ టమాటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.